Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు చెప్పబోయే ఈ మాట నీ కోసం మాత్రమే. నువ్వు ఈ విషయం తెలుసుకున్న పక్షంలో నీకు ఎలాంటి ఆపదలు రావు, బాధలు కష్టాలున్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి అని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బాబాగారు మన సందేశం బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, నువ్వు నీకు పేదరికం ఎక్కువగా ఉంది అని చెప్పి నువ్వు బాధపడకు. ఎందువల్లంటే పేదరికం అనేది శాశ్వతం కాదు. డబ్బు సంపాదించటమే ఒక ధ్యేయం కాదు, అది సంపాదించుకోగల శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. నువ్వు కష్టపడితే నీ పేదరికాన్ని పోగొట్టుకోవటం పెద్ద విషయమేమీ కాదు బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా నన్ను అంటూ ఉంటావు కదా, బాబా నాకు ఎప్పుడు ఈ ఇరుకైన జీవితమేనా, నాకెప్పుడు వచ్చి అన్నీ సర్దుకుపోవటమేనా అని చెప్పి. సర్దుకుపోవటం అనేది ఒక కొరత కాదమ్మా, అది కొరతలా చూడకు, అది నీ సామర్థ్యం. ఉన్నదానిలో సర్దుకోవటం, అందులో తృప్తి పడటం అనేది అందరి వల్ల కాదు. కాబట్టి పేదరికం అనేది నువ్వు నిన్ను పేదరికం వేధిస్తుంది అని ఎప్పుడు కూడా నువ్వు చింతించవద్దు. నేను ఉన్న దాంట్లోనే సర్దుకొని సర్దుకొని ఇరుకైన జీవితాన్ని జీవిస్తున్నాను, నాతోటి వాళ్ళందరూ బాగా సంపాదించి బాగా ఉన్నారు కదా బాబా, నన్ను కూడా అలాగా ధనవంతులుగా చెయ్యి అని చెప్పి నువ్వు ప్రయత్నిస్తూ ఉంటావు. నువ్వు ఎప్పుడు కూడా సంపాదించాలని ఆరాటపడుతూ ఉంటావు. కానీ ఎవరి వారి ఎవరి కర్మల వాళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. వాళ్ళ కర్మ ఫలితాలను బట్టి వాళ్ళకు అదృష్టం అనేది చేకూరుతూ ఉంటుంది బిడ్డ. వేధించే పేదరికం ఇప్పుడు వెళ్ళిపోద్ది, కానీ సిరితనం, డబ్బు ఉన్న రోజులనేవి నీకు ముందు ముందు రావచ్చు కదా. కానీ ఒక్కసారి నువ్వు ఎవరి దగ్గరైనా సరే నీ నమ్మకాన్ని పోగొట్టుకున్నా, నీ ప్రేమని విశ్వాసాన్ని పోగొట్టుకున్నా మళ్ళీ అవి ఎలాంటి పరిస్థితుల్లో తిరుగురావు. కాబట్టి ధనం కోసం కాకుండా నీ నమ్మకాన్ని పెంచుకునే విధంగా ఉండు. నీ మాటలు పొదుపుగా వాడు, నీ మాటలు నిజాయితీగా నిక్కచ్చిగా ఉండేలా చూసుకో. అప్పుడే నీ మీద నమ్మకం వస్తాయి. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు నీపైన ప్రేమ విశ్వాసం అనేవి కూడా ఉంటాయి. కాబట్టి పేదరికం మాత్రమే జీవితం అని ఎప్పుడు కూడా ఆ పేదరికం తొలగించుకోవాలి, ఆ పేదరికాన్ని నుంచి నేను బయటపడాలి అని చెప్పి నువ్వు ఆరాటపడటంలో శ్రమించటంలో తప్పులేదు. కానీ పేదరికం ఒక కొరతగా, అదే ఒక నీకు శాపంగా మాత్రం భావించవద్దు. నీ కష్టార్జితం కొద్దీ నీకు అదృష్టం కలిసి వచ్చినప్పుడు నువ్వు ఊహించనంత సిరి సంపదలతో తురితూగుతావు. కాబట్టి నీ పేదరికం అనే ఒక కష్టాన్ని నువ్వు మర్చిపో.
బిడ్డ, ఇంకొక విషయం నీకు చెప్పాలి. నిన్ను ప్రమాదంలో పడవేసే కోరికలు జీవితాన్ని పాడు చేస్తాయమ్మా. నీ మనిషికి కోరికలు ఉండటం సహజం, కానీ అతి మీరిన కోరికలు, ఆ కోరికలే నీ జీవిత లక్ష్యంగా ఉన్నప్పుడు నిన్ను నువ్వు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. నువ్వు నీకున్న కలలన్నీ నెరవేర్చుకోవటానికి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. కాబట్టి పాడు చేసే కలలు జీవితానికి అనర్హం. అవసరం లేని అలవాట్లు, అతిగా ఆశపడే అతిపడి అతిగా ఆశపడి చేసే పొరపాట్లు జీవితాన్ని బాగుపడనివ్వవు తల్లి. కాబట్టి అవసరం లేని అలవాట్లొద్దు. నీ జీవితానికి ఏదైతే మంచిదవుతుందో, ఏదైతే చేస్తే నీ జీవితం బాగుపడుతుందో ఆ అలవాట్లు మాత్రమే చేసుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడు వ్యసనాలకి పోవద్దు. అతిగా ఆశపడి చేసే పొరపాట్లు అనేవి ప్రమాదాలకి దారితీసేవే కాకుండా నీ జీవితాన్ని పాడు చేయటమే కాకుండా నీ చుట్టూ ఉన్న వారి జీవితాల్ని పాడు చేస్తుంది. అలాగే వారి సంతోషాలు కూడా నాశనం చేస్తుంది. నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువగా కోరికలు అనేవి ఆ కోరికల వల్ల ప్రమాదంలో పడకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాలి అంటే నీ మనసుని దృఢంగా ఉంచుకోవాలి. అతిగా ఆశపడవద్దు. నీకు ఉన్న దాంట్లో సర్దుకుపోవడం అనేది జీవిత పరమార్థం యొక్క లక్ష్యం. కాబట్టి నీ జీవిత పరమార్థం ఏంటో తెలుసుకో. నీకు ఏదైతే మంచి చేస్తుందో అది మాత్రమే తెలుసుకో. అది మాత్రమే కావాలని ఆశపడు. బాబా ఏంటి బాబా అన్నీ నన్నే సర్దుకోమని చెప్తూ ఉన్నావు, ఎప్పుడు కూడా నాదే తప్పని అంటున్నావు అనుకోవద్దు తల్లి. బిడ్డకు మాత్రమే కదా తల్లి బుద్ధి మాటలు చెప్పగలదు. అలాగే నీ మనసు ఏంటో నాకు తెలుసు, నీ ఆలోచనలు ఏంటో నాకు తెలుసు. కొన్ని కొన్ని నాతో పంచుకుంటున్నావు కాబట్టి అవన్నీ తప్పైన దారిలో వెళ్తున్నాయి, నీ జీవితాన్ని చిక్కుల్లో పడేస్తున్నాయి అని నాకు అర్థమైనప్పుడు వాటిని ఎత్తి చూపటం నా బాధ్యత కదా. కాబట్టి నా బిడ్డ ఎలాంటి ఆపదలో ఇరుక్కోకూడదని ఈ తండ్రిగా నేను భావిస్తున్నాను. అవును, నీకు మంచి ఆస్తి అంతస్తు కావాలని కోరికగా ఉంది. నేను ఇలాగా నిన్ను సర్దుకోమని చెప్పటం కంటే నీకు ఆస్తి ఇవ్వ ఇస్తే మంచిది కదా, అంతులేని డబ్బులు ఇస్తే మంచిది కదా అని నువ్వు ఆశపడచ్చు. కానీ అదంతా ఎవరికి ఏది రావాలని ముందే భగవంతుడు రాసిపెట్టుంటాడు కదా, దాని ప్రకారమే జరుగుతూ ఉంది. నీకు ఉన్న సంపదతో తృప్తి పడటం ఉత్తమం. నీకున్న జ్ఞానం సరిపోతుంది అనుకోవటం అజ్ఞానం. ఈ ఒక్క రెండు విషయాలు ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. నీకున్న సంపద, నీకున్న దాంట్లోనే తృప్తి పడితే అది మంచినే నీకు లభిస్తుంది. అలా కాకుండా నాకున్న తెలివి చాలు, నేనే అందరికంటే తెలివైన వాళ్ళని అని నువ్వు సర్దుకుపోతే అది నీకు నీ అంత అజ్ఞానులు లేరని. నువ్వు జ్ఞానాన్ని పెంచుకోవటానికి ఇంకా ప్రయత్నించు. ఎలా అయితే నువ్వు డబ్బు కోసం ఆరాటపడుతున్నావో జ్ఞానాన్ని పెంచుకోవటానికి కూడా ఇంకా కృషి చేయి, ఇంకా నేర్చుకో. మంచి మంచి పుస్తకాలు చదవటం, మంచి మంచి విషయాలు తెలుసుకోవటం, అన్నిటినీ ప్రతి ఒక్కరి అనుభవస్తుల దగ్గర నీ యొక్క జ్ఞానాన్ని పెంచుకునే స్థితి అనేది ఉన్నప్పుడు తప్పకుండా అది ఒక మంచి విషయం అవుతుంది. కాబట్టి నాకున్నది సరిపోతుంది, నేనే తెలివైన వాడిని ఎప్పుడూ కూడా విర్రవీగకు.
జ్ఞానం అనేది ఒక అంతులేని సంపద. ఆ జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికే ప్రయత్నించు. ఈ జ్ఞానం నాకు చాలు అనుకుంటే అది నీ అజ్ఞానమే అవుతుంది. కాబట్టి ఈ మాటల్ని గుర్తుంచుకో బిడ్డ. ఇక బాబా అయితే నా కష్టాలు ఎన్నెప్పుడు తీరుతాయి? నేను ఎప్పుడు ఇలాగే ఉండాలా? నన్నే సర్దుకోమంటావు కానీ నాకు ఆస్తి సంపద ఇవ్వలేదు, నా కోరికలు తీరేది ఎప్పుడు అని చెప్పే కదా తల్లి నీ ప్రశ్న. దానికి మందు నాకుంది. నీకున్న కష్టాలన్నిటికీ మందు నేను ఇస్తాను కదా. నా సాయి సచ్చరిత్ర తెలిసే ఉంటుంది నీకు. నా సాయి సచ్చరిత్రని ఆరు సార్లు పారాయణం చేయి. వీలైనప్పుడల్లా చదువుతూ ఉండు. మనసుని నిమగ్నం చేసుకొని భక్తి శ్రద్ధలతో నా సచ్చరిత్ర ఆరు సార్లు పారాయణం చేయి. తప్పకుండా నీ కష్టాలన్నీ ఒక కొలిక్కొస్తాయి. అంతేకాకుండా నీకు ఎప్ ఎన్నిటి నుంచో ఉన్న ఆ కోరికలన్నీ తీరుతాయి బిడ్డ. ఇది సాయి మాట తల్లి, తప్పకుండా పాటించు. సాయి సచ్చరిత్ర చదివిన వాళ్ళు చెడిపోయినట్లు చరిత్రలోనే లేదు. కాబట్టి మీకున్న కష్టాలన్నీ దూరం చేసేందుకు ఇదే ఒక మందు. శ్రద్ధగా చదివి తర్వాత నీ కోరికలు తీరాక ధన్యవాదాలు బాబా అంటూ నా దగ్గరికి తప్పక వస్తావు కదా. నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఒక్కసారి పారాయణం చేసి చూడు, పోయేదేం లేదు. నీ తీరితే నీ కోరికలు తీరుతాయి. కాబట్టి నేను చెప్పిన మాటలన్నీ కూడా నీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నీ జీవితంలో నిన్ను ఆపదల నుంచి బయటపడేసేందుకు ఈ మాటలు నీకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి చెప్పాను బిడ్డ. భక్తి శ్రద్ధలతో మనసులో నింపుకో, వాటిని ఆచరించు, పాటించు. తప్పకుండా వాటిలో ఉన్న నిజాన్ని గ్రహించు. తప్పకుండా నువ్వు మంచి స్థాయికి చేరుతావు. నీ కోరికలన్నీ తీరుతాయి. ఎన్నో రోజులుగా నువ్వు పోరాడుతున్న సంపద నిన్ను చేరుతుంది. ఈ బాబా మాటలు ఎప్పుడూ అబద్ధం కావు. ఖచ్చితంగా నువ్వు పాటించు, ఫలితం నీకే దక్కుతుంది. దీనికి తోడు నీ సాయి నీతో ఉన్నాను కదా, నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.